తలపై నీలిరంగు టోపీ, చేతిలో నీలిరంగు జెండాలు, మరో చేతిలో గాంధీజీ చిత్రపటంతో పాటు రాజ్యాంగం పట్టుకుని కాంగ్రెస్ నేతలు అదరగొట్టేశారు. కంటోన్మెంట్ మూడో వార్డులో అట్టహాసంగా కార్యక్రమం సాగగా నేతలు ఏం చెప్పబోతున్నారన్న ఆశతో లీ ప్యాలెస్ కు కాంగ్రెస్ సేన తరలి వెళ్ళించింది. ఎన్నికల నాడు కనిపించిన నేతలు సైతం నేడు కార్యక్రమంలో తలుక్కుమనగా అంతా కలిసి కొత్త ఆలోచనతో నేటి సమావేశానికి మీడియాకు నో ఎంట్రీ అంటూ కాంగ్రెస్ సేనకు రాబోయే రోజుల్లో పనిచేయాల్సిన తీర్పుపై మార్గదర్శకాలను అందించి ఇక దూకుడు పెంచిందంటూ దిశానిర్దేశాలు అందించారు.
లో ఆయన బూతులో ఎక్కువ ఓట్లు వచ్చినందుకు, నేను ఆయనకు బాగా కష్టపడ్డందుకు వారికి Secunderabad గణేష్ టెంపుల్ ఎంతో ఫేమస్, దానికి చైర్మన్ ఇచ్చాను. ఈ విషయంలో ముఖ్యమైన విషయం నేను చెప్పేది ఏంటంటే, పదే పదే నేను బిజినెస్ లో వాడుతుండే మార్వాడి వాళ్ళు జో దిక్తా ఓ బిక్తా అని, మనకు కూడా అది వర్తిస్తుంది. రాజకీయంలో కూడా ఎవరు ఎక్కువ పని చేసినా, ఎవరు ఎక్కువ కనిపించినా వాళ్ళకి పదవులు వస్తుంది. దీని తర్వాత నా ఎక్స్పీరియన్స్ కూడా ఇంకోటి పెద్దది షేర్ చేస్తాను. అరవై
కంటోన్మెంట్ మూడో వార్డులో జై గాంధీ, జై భీమ్, జై సంవిధాన్ అభియాన్ కార్యక్రమానికి కంటోన్మెంట్ ఎమ్మెల్యే sri ganesh శ్రీకారం చుట్టారు. sri ganesh పిలుపుతో నేడు కంటోన్మెంట్ వ్యాప్తంగా కాంగ్రెస్ నేతలంతా మూడో వార్డు బాట పట్టగా ఇక వస్తున్న అతిథుల కోసం నేడు ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో అతిథులుగా secunderabad జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్, టీపీసీసీ secunderabad జిల్లా పరిశీలకులు కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి, రాచమల్ల సిద్ధేశ్వర్తో పాటు పలువురు పాల్గొనగా అన్నానగర్ గాంధీజీ విగ్రహం నుంచి మొదలుపెట్టి అంబేద్కర్ నగర్, సీతల పోచమ్మ దేవాలయం, బాలన్రాయ్ మీదుగా లీ ప్యాలెస్ వరకు భారీ ర్యాలీ కొనసాగించారు. రాజ్యాంగంపై బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుపై కంటోన్మెంట్ ఎమ్మెల్యే sri ganesh మండిపడ్డగా రానున్న రోజుల్లో అంతకు తగ్గ బుద్ధి చెప్తారంటూ మండిపడ్డారు. మార్గ మధ్యంలో ఉన్న మహనీయుల విగ్రహాలకు పూలమాలలు వేసి అంజలి ఘటిస్తూ ర్యాలీగా ముందుకు సాగగా ఎంపీ ఎన్నికల నాడు తలుక్కుమన్న ఆనాటి కాంగ్రెస్ అభ్యర్థి సునీతా లక్ష్మారెడ్డి నేడు కార్యక్రమంలో ఒక్కసారిగా తలుక్కుమన్నారు. మూడో వార్డులో తన ప్రత్యేకతను చాటుకుంటూ రాజేష్ యాదవ్ ప్రత్యేక ఏర్పాట్లు చేయగా పలువురు సీనియర్ నాయకులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇంతకుముందు దాకా నేను ఎమ్మెల్యే అయ్యేదాకా నేను కూడా ఎప్పుడు పదవులు అడుగుతుండే. ఎమ్మెల్యే అయిన తర్వాత పదవులు ఇస్తుంటే పదవులు ఇచ్చేవాళ్ళు ఎలా ఆలోచిస్తారని నాకు అర్థమైంది.
కార్యక్రమంలో అతిథులుగా నేడు రాజ్యసభ సభ్యుడు అనిల్ యాదవ్ వ్యవహరించగా ఇక ర్యాలీ కార్యక్రమంలో నేతలు కార్యకర్తల మధ్య పోటీ చూసి ఆశ్చర్యపోయారు. ఇక ర్యాలీ ముగిసిన వెంటనే కాంగ్రెస్ శ్రేణులకు దిశానిర్దేశం చేసే పనిలో పడగా ఇక ఆచరించే విధానంతో మీడియాకు లీకేజీలు వద్దంటూ వారికి రాయల్ ప్యాలెస్ సమావేశానికి అనుమతి నిరాకరించారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని, ఏ సమయంలో ఏ ఎన్నికలు వచ్చినా విజయం సాధించేలా ముందుకు సాగాలంటూ కాంగ్రెస్ శ్రేణులకు దిశానిర్దేశం అందించడంతో పాటు బలమైన క్యాడర్తో ముందుకు సాగాలంటూ సూచనలు అందించారు.
సాహెబ్ అంబేద్కర్ గారు సిద్ధాంతాలు, మహాత్మా గాంధీ గారి సిద్ధాంతాలు, మరియు ముఖ్యంగా మనకు హక్కునిచ్చిన రాష్ట్ర మనకు హక్కును ఏదైతే కాన్స్టిట్యూషన్ మనకి ఇచ్చిన రైట్లను కూడా ప్రొటెక్ట్ చేయడానికి ఈ రోజు ఈ కార్యక్రమం మనం అందరం కూడా పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది.
కాంగ్రెస్ పార్టీలో జై సంవిధాన్ కొత్త జోష్ను అందిస్తుండగా ఇక ఎప్పుడు ఎలాంటి ఎన్నికలు వచ్చినా మనం బలంగా ఉన్నామంటూ తెలియజేసేలా అభ్యర్థులను సిద్ధం చేసే కార్యాచరణతో బలపరీక్షను తలపించేలా నేటి కార్యక్రమం సాగగా కాంగ్రెస్ నేతల్లో మాత్రం ఇప్పుడు కొత్త జోష్ రావడం విశేషం. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమ నేత బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు సానాది శ్రీనివాస్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ మీరు రాజకీయంగా మరింతగా ఎదగాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు భాస్కర్ ముదిరాజ్, బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ డైరెక్టర్, కంటోన్మెంట్ బీఆర్ఎస్ నాయకులు మరియు ఉద్యమ నాయకులు.
ఎస్సిబి న్యూస్ ఛానల్ ఇది ముఖ్యంగా కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో number one news channel. Cantonment కాన్స్టిట్యున్సీలో ఐదవ వార్షికం సందర్భంగా ఎస్సిబి న్యూస్ ఛానల్ యాజ యాజమాన్యము లష్కర్ ఎస్సిబి న్యూస్ ఛానల్ని కొత్త స్టార్ట్ చేయడము చాలా గర్వకారణము. వారి మా తరఫున శుభాకాంక్షలు శుభాకాంక్షలు తెలుపుతూ ఈ ఛానల్ మరింత విస్తృతంగా ఇచ్చేసి ఇంకా విస్తరింపజేయాలని మా యొక్క ధన్యవాదములు. ఎస్సిబి ఛానల్ వారికి మా హృదయపూర్వక ధన్యవాదములు.
మీ వంటకాలు బాగున్నాయి, అందులోనూ మా సన్న బియ్యం తోడవడంతో మరింత కల వచ్చిందంటూ సనత్ నగర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కోట నీలిమ వర్ణించగా, ఆనాటి ప్రభుత్వం అప్పులు కుప్పలు చేసి దొడ్డు బియ్యం అందిస్తే నిరుపేదలు కూడా సన్న బియ్యం తినాలంటూ ఆలోచన చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమేనంటూ తెలియజేస్తూ వారింట భోజనం చేసి భోజనం బాగుంది అంటూ మంత్రి సీతక్క కితాబిచ్చారు.
ఐదు వందల రూపాయలు రైతులకు బోనస్ ఇచ్చి సన్న వడ్లు పండించి ఆ సన్న బియ్యం ఫ్రీ.
మంచి చేసే ప్రభుత్వానికి మేమెప్పుడు తోడుగా ఉంటామంటూ మహిళా మనులు తెలియజేయగా, మీకు సన్నబియ్యమే కాదు మరిన్ని పథకాలను కూడా అందిస్తామన్న భరోసాను మంత్రి సీతక్క అందించారు. సన్నబియ్యం పంపిణీలో భాగంగా నిరుపేదల ఇంట తమ బియ్యంతో వండిన వంటకాలను భోజనం చేసి ఇక ఇక కొనసాగుతుంది, ఇదే కొనసాగుతుందంటూ కాంగ్రెస్ నేతలు తెలియజేశారు.
రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు కోసం ఈరోజు సన్నబియ్యం ప్రతి పేదవాళ్ళకి ఇస్తా ఉన్నాం.
సనత్ నగర్ బేగంపేట డివిజన్లోని ఎన్బిటి నగర్లో మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క పర్యటించారు. స్థానిక నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోట నీలిమ సారథ్యంలో కాంగ్రెస్ నాయకులు తరలిరాగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం రేషన్ లబ్ధిదారుడి ఇంటితో ఆనందం నింపుతున్న తీరును తెలుసుకునేలా నేటి పర్యటనను సీతక్క శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా ఎన్బిటి నగర్లో ఓ నిరుపేద ఇంట్లో భోజనం చేయడానికి సీతక్క చేరుకోగా సీతక్క కోసం రేషన్ బియ్యం వంటకాలతో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. వారింట మొదట కాసేపు వారితో ముచ్చటించిన అనంతరం ఇక భోజనం చేయడానికి ఏర్పాటు చేయగా కోట నీలిమతో కలిసి భోజనం చేశారు. తామిచ్చిన సన్న బియ్యమేనా అని అడిగి తెలుసుకోవడంతో పాటు ఇన్నాళ్ళు తింటున్న దొడ్డు బియ్యానికి ఇప్పటికి తేడా ఎలా ఉంది అంటూ అడిగి తెలుసుకున్నారు. రేషన్ లబ్ధిదారుల కుటుంబంతో భోజనం చేయడంతో పాటు ఈ పథకం ఉపయోగకరంగా ఉందా లేదా అన్న విషయాలను వారి ద్వారానే అడిగి తెలుసుకున్నారు. తాము ఓ పథకం ప్రవేశపెట్టగానే బీఆర్ఎస్ బీజేపీ పార్టీల కడుపు మండిపోతుందని, బీఆర్ఎస్ ప్రభుత్వ లాభాలను దోచుకుంటుందే తప్ప పేదల కోసం ఏమీ చేయలేదంటూ సీతక్క మండిపడ్డారు.
ఇవాళ అయ్య మొత్తం అప్పులు చేసిపోయిన తర్వాత కొడుకునే అయ్య అయ్య కట్టలేదు, అప్పులు చేసిపోయిండు, అప్పులే మిగిల్చిండు. ఇంకా మరి అప్పులు చేసినప్పుడు కొప్పులు కనపడ్డాయి బాగానే. మరి కట్టేటప్పుడు ఉన్నది ఇప్పుడు తిప్పలు. ఆరు వేల కోట్లు నెల నెలకు, అదే ఆరు వేల కోట్లు ఉంటే ఎంతో సంక్షేమం అయ్యేది. నెల నెలకు ఆరు వేల కోట్లు పరిస్థితి. నీకు ఇష్టం వచ్చినట్టుగా పంచుకున్నావు, ఇంచుకున్నావు. లక్ష కోట్లు పెట్టి కాళేశ్వరం అంటే అది కూలిపోయాయి. ఇంకొకటి ఏదైనా కూడా ఏదేదో మీకు నచ్చిన బిల్డింగ్స్ కట్టుకొని అలా కమిషన్లు తీసుకుంటారు. కాబట్టి ఇప్పుడు మేము ఇచ్చేది ప్రజా సంక్షేమం. ప్రజా
మంత్రి సీతక్క కార్యక్రమం అనగానే కోట నీలిమ తన ప్రత్యేకతను చాటుకుంటూ ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఆహ్వానం పలుకుతూ బ్యానర్లతో పాటు సన్న బియ్యంతో నేటి పరిస్థితులను తెలియజెప్తూ బ్యానర్లు ఏర్పాటు చేయగా ఇక మంత్రివర్యులు అడుగుపెట్టగానే సన్మానాలతో హోరెత్తిచ్చారు. అనంతరం భోజనం సమయంలో హిందీ భాషలో కాస్త ఇబ్బంది పడాల్సిన పరిస్థితి రావడంతో వెంటనే అరర్ఘమైన హిందీలో మంత్రి వారికి సందేశాన్ని తెలియజేయడంతో పాటు ఆ కుటుంబానికి మంత్రి గారు చెప్తున్న మాటలను ట్రాన్స్లేట్ చేస్తూ తన ప్రత్యేకతను చాటుకోవడంతో పాటు ఇది తమ ప్రభుత్వం అందిస్తున్న పథకం అంటూ తెలియజేశారు.
पहले अच्छा चावल ये मिलता नहीं था ना। पहले मैडम कह रही पहले बाहर से मोटा चावल आता था। ఇప్పుడు ఈ మంత్ స్టార్ట్ అయ్యే సన్న బియ్యం దొడ్డే తినేవాళ్ళము. ఇప్పుడు ఈ మంత్ నుంచి స్టార్ట్.
సన్నబియ్యం పంపిణీ క్షేత్ర పరిశీలనలో నిరుపేద కుటుంబాలు ఎలా ఫీల్ అవుతున్నాయంటూ గ్రౌండ్ లెవెల్ పరిశీలించేందుకు కాంగ్రెస్ మంత్రులు సిద్ధం కాగా పంపిణీ కార్యక్రమాలతో కాంగ్రెస్ నేతలు పోటీ పడుతున్న వేళ వారింట భోజనాలతో ముఖ్య నేతలు ఎంట్రీ ఇస్తుండగా మీ ఆశీస్సులతో మరింతగా అభివృద్ధి పథంలో ముందుకు సాగుతామంటూ తెలియజేస్తున్నారు. అందరి మంచి కోరుకునే యువ నాయకుడు, స్నేహబంధానికి ప్రతిరూపం, అందరితో కలిసిమెలిసి ఉంటూ పలు సేవా కార్యక్రమాలతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న నా ప్రాణ స్నేహితుడు శ్రీకాంత్ యాదవ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ టింకు గౌడ్, బీఆర్ఎస్ యూత్ నాయకుడు, కంటోన్మెంట్.
అందరికీ నమస్కారములు చెప్తున్న రేపాల వెంకటేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ చైర్మన్. ప్రతిరోజు గత కొన్ని సంవత్సరం నుంచి నేను ఎప్పుడైతే రాజకీయం వచ్చినప్పటి నుంచి మనకు తెలిసినంత వరకు నైన్ ఫార్టీ ఫైవ్ టెన్ వచ్చిందనుకో మనకు గుర్తొచ్చేది ఎస్సీబీ ఛానల్. మన ఇంట్లో కూర్చొని కంటోన్మెంట్లో ఏమేమి జరుగుతున్నది, బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ అభివృద్ధి విషయంలో కానీ ఎలా జరుగుతున్నా మనం ఇంట్లో కూర్చొని నైన్ ఫార్టీ ఫైవ్ ఒక పది నిమిషాలు లేట్ అయితే మనకి ఇంకా రాలేని ఒకసారి భోజనం చేయకుండా కూడా నేను ఇంట్లో కూడా ఒకసారి భోజనం చేసి చేయకుండా చూస్తుంటే కూడా అంత ఇంట్రెస్ట్గా ఉందని మా ఇంట్లో మా బాబు కానీ ఎవరైనా అందరూ చూస్తుంటారు. ముఖ్యంగా ఎస్సీబీ ఛానల్ వాళ్ళకు ఇలాంటి ఛానల్స్ ఓపెన్ చేసి ఫ్యూచర్లో వాళ్ళు మంచిగా ఒక పేరు పొంది భగవంతుని ఆశ్రయం ఉండాలని కోరుతున్నాను.
వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని తన నియోజకవర్గంలోని పలు ఆలయాల్లో అమ్మవారిని సతీ సమేతంగా దర్శించుకుని ప్రత్యేక పూజలను మాజీ మంత్రి talasani srinivas yadav నిర్వహించారు. తన సతీమణి స్వర్ణతో కలిసి ఉదయాన్నే బల్కంపేట ఎల్లమ్మ అమ్మవారిని దర్శించుకోగా పూర్ణకుంభంతో ఆలయ అర్చకులు స్వాగతం పలకడంతో పాటు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి తీర్థప్రసాదాలను అందించారు.
ఆలయ అర్చకులను దీవెనలు అందుకోగా పలువురు తలసాని దంపతులను ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ నామల శేషకుమారి, ఆలయ చైర్మన్ సాయిబాబా, ఈవో కృష్ణ, డివిజన్ అధ్యక్షుడు హనుమంతరావు, నాయకులు అశోక్, నరసింహ శ్రీనివాస్, బలరాం, శ్రీలక్ష్మి, నాగలక్ష్మి అరుణతో పాటు పలువురు పాల్గొనగా అనంతరం శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని talasani srinivas yadav, స్వర్ణ దంపతులు దర్శించుకున్నారు. స్థానిక మాజీ కార్పొరేటర్లు అత్తిలి అరుణా శ్రీనివాస్, మల్లికార్జున్ గౌడ్లు స్వాగతం పలకగా వారి ఆహ్వానం అందుకుంటూ ఆలయ అర్చకులు తీసుకొచ్చిన పూర్ణ కుంభానికి నమస్కారం చేసుకుని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో మనోహర్ రెడ్డి వారిని ఘనంగా సన్మానించి స్వామివారి తీర్థప్రసాదాలను అందించారు. కార్యక్రమంలో నాగులు, ఆంజనేయులు, సతీష్, గణేష్, మహేష్ యాదవ్, సత్యనారాయణ, చంద్రప్రకాష్, అరుణ్ కుమార్, అమర్తో పాటు పలువురు పాల్గొన్నారు. మహంకాళి అమ్మవారి ఆలయంలో పూజా కార్యక్రమాలకు విచ్చేసిన talasani srinivas yadav, స్వర్ణ దంపతులకు మహంకాళి ఆలయ టెంపుల్ మాజీ కమిటీ సభ్యులు శుభాకాంక్షలు తెలిపారు. కొండాపురం మహేష్ యాదవ్ సారథ్యంలో పలువురు మాజీ కమిటీ సభ్యులు తలసానికి శాలువా కప్పి సన్మానించడంతో పాటు తమ వంతుగా వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నట్లు తమ శుభాకాంక్షలను మాజీ ట్రస్ట్ బోర్డు మెంబర్లు తెలియజేశారు. కొండాపురం మహేష్ యాదవ్ ఆధ్వర్యంలో అరుణ్ భట్, రామ్మోహన్ యాదవ్తో పాటు శ్రీకాంత్ యాదవ్, బలరాజ్ యాదవ్, కుమార్ యాదవ్తో పాటు పలువురు పాల్గొన్నారు. అమెరికా వెళ్లిన ఆ నాయకుడు మాత్రం ఆయన పెళ్లి రోజును మరవలేదు. ఆయన పెళ్లి రోజు శుభాకాంక్షలు నేరుగా చెప్పే అవకాశం లేకపోవడంతో SCB news telugu ద్వారా తన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన మరో ఇరవై ఏండ్ల వరకు ఇంకా రాజకీయాల్లో ఎదురులేని నాయకుడిగా కొనసాగాలని కోరుకుంటున్నట్లు secunderabad గణేష్ దేవాలయ మాజీ trust board member M Hanumanth Yadav తెలియజేశారు. ప్రస్తుతం హనుమంత్ యాదవ్ అమెరికా డల్లాస్ లో ఆయన కుమారుడితో కలిసి ఉండగా ఈరోజు తలసాని పెళ్లి రోజును పురస్కరించుకుని తన వంతుగా శుభాకాంక్షలు తెలుపడంతో పాటు తనకు ఆనాడు ట్రస్ట్ బోర్డు మెంబర్గా అవకాశం ఇవ్వడంపై కృతజ్ఞతలు తెలుపుతూనే శ్రమశక్తి అవార్డు అందుకున్న తన తరఫున తలసానికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలంటూ హనుమంత్ యాదవ్ తెలియజేశారు.
సంవత్సరం దీర్ఘమాయు రేణుకాంబా పరదేవతా ప్రసాద.
వర్షం పడుతున్నా మేమొచ్చాం, ఇన్నాళ్ళు ఓ లెక్క, ఇకపై మా పాలన మరో లెక్క, బీజేపీ పాలన ఎలా ఉంటుందో చూపిస్తామంటూ బీజేపీ రాష్ట్ర కార్యవర్గం సభ్యులు బానుకా మల్లికార్జున్ తెలియజెప్పగా మీరు చెప్పిన సమస్యలు పరిష్కరించే బాధ్యత నాదంటూ నామినేటెడ్ సభ్యురాలు బానుకా నర్మదా మల్లికార్జున్ హామీ ఇచ్చారు. కంటోన్మెంట్ నాలుగో వార్డులోని లక్ష్మీనగర్ బస్తీలో నామినేటెడ్ సభ్యురాలు పర్యటన చేపట్టారు. నూతనంగా ఎన్నికైన కొత్త కమిటీని అభినందించడంతో పాటు వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. ముఖ్యంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, చెత్త డంపింగ్, సీసీ రోడ్లు, నిరుపయోగంగా ఉన్న వాష్రూమ్లను తొలగించి కమిటీ హాల్ నిర్మాణం వంటి సమస్యలను బానుకాకు స్థానికులు వివరించారు. తన వంతుగా పనులు చేయించే బాధ్యత తమదంటూ వారి హామీ ఇచ్చారు. పర్యటనలో బీజేపీ నాయకులు టోపీ శంకర్, విజయానంద్, విజయరామరాజు, రాజమల్లేష్, వార్డు అధ్యక్షుడు సచిన్, బస్తీ కమిటీ అధ్యక్షులు అశోక్, జ్ఞానేశ్వర్, శివానంద్, రామకృష్ణ, అజయ్, ప్రేమ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
పని అధికార హోదాలో ఉన్న వాళ్ళు ఎవరో వాళ్ళే చేయాలి కదా. కాబట్టి నర్మదామ్మ మీద నేను గ్యారంటీ మీకు చెప్తున్నాను. తన కూడా మాట్లాడుతుంది ఇప్పుడు ఇంజనీర్ తోటి.
రోజుకో ప్రాంతాన్ని ఎంపిక చేసుకోవటం, ఆ ప్రాంతంలో టీడీపీ సభ్యత్వాలతో తమ జోరును కంటోన్మెంట్ టీడీపీ నేతలు కొనసాగిస్తున్నారు. తమ పార్టీ గొప్పతనాన్ని వారికి తెలియచెప్తూ వారిని ఒప్పించి సభ్యత్వాన్ని నమోదు చేసి మీరు టీడీపీ పార్టీలో భాగస్వాములు అంటూ తెలియజేస్తూ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని టీం వర్కింగ్ గా కొనసాగించారు. కంటోన్మెంట్లో టీడీపీ సభ్యత్వాల నమోదు కార్యక్రమాన్ని రోజువారీగా నిర్వహిస్తూ అందరి చేత మంచి పేరును మల్కాజ్గిరి పార్లమెంట్ అడహక్ కమిటీ సభ్యుడు జనగామ నరసింహరావు దక్కించుకున్నారు. టీటీడీపీ కంటోన్మెంట్ నాయకులను టీంగా మార్చుకుని ప్రతి చోట అడుగుపెట్టి నాటి తమ అభివృద్ధితో పాటు మరలా రాబోయే రోజుల్లో తప్పక అధికారంలోకి వస్తామని తెలియజేస్తూ టీడీపీ నాయకులు ముందుకు సాగుతున్నారు. తామంతా టీ వర్క్తో ముందుకు సాగుతున్నామని, తాము అనుకున్న టార్గెట్ ను త్వరితగతిన రీచ్ అవుతామంటూ జనగామ నరసింహరావు తెలియజేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని ward number two Kattamaisamma temple వద్ద అనురాధ ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్డులను స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, పార్టీ అభిమానులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు అశోక్ యాదవ్, డిఆర్ శ్రీనివాస్, మధుసూదన్ రావు, ఆనంద్ ప్రతాప్ తదితరులు పాల్గొని స్థానికులకు సభ్యత్వ కార్డులను అందించారు. Board nominated member Banika Narmada Mallikarjun చొరవతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు ప్రారంభం కావడంపై స్థానిక బీజేపీ వార్డు అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్ కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ ఎనిమిదో వార్డులోని రిసాలా బజార్తో నూతనంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు ప్రారంభమయ్యాయి. ఈ రోజు పనులు ప్రారంభం కాగా జరుగుతున్న పనులను వార్డు బీజేపీ అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్ పర్యవేక్షించారు. అభివృద్ధి పనులు బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానిక నర్మదా మల్లికార్జున చొరవతో సాగుతున్నాయని, ప్రతి సమస్యను పరిష్కరించే దిశగా వార్డు బీజేపీ అధ్యక్షులం పనిచేస్తామంటూ ప్రవీణ్ కుమార్ తెలిపారు. వాళ్ల పర్యవేక్షణలో శ్రీకాంత్, కిరణ్, వినోద్తో పాటు బస్తీవాసులు పాల్గొన్నారు. శ్మశాన స్థలాన్ని కబ్జా చేసిన వారిని ఎంతటి వారైనా వదిలేది లేదని, శ్మశాన స్థలం కాపాడటం కోసం కొత్త కమిటీ పనిచేయాలంటూ వారికి బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ దిశానిర్దేశాన్ని అందించారు. కంటోన్మెంట్ బోయిన్పల్లి చిన్నతోకట్ట శ్మశాన వాటికకు నూతన కమిటీ ఎంపిక కాగా నూతన కమిటీ సభ్యులు న్యూ సిటీ కాలనీలోని జంపన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా కొత్త కమిటీని అభినందించడంతో పాటు వారికి అభినందనలు జంపన తెలియజేశారు. గతంలో శ్మశాన వాటిక స్థలాన్ని కొందరు పెద్ద మనుషులు ఓ పార్టీ నాయకులతో కలిసి ఆక్రమించారని, ఆ స్థలంపై న్యాయం పోరాటం చేయడంతో పాటు కబ్జా చేసిన స్థలాన్ని తిరిగి స్వాధీనం చేసుకునేలా ముందుకు సాగాలంటూ వారికి జంపన్న సూచించారు. జంపన్నను కలిసిన వారిలో కమిటీ సభ్యులు కొండల్ యాదవ్, సదానంద్, ముఖేష్ యాదవ్, విజయ్, గోపితో పాటు పలువురు పాల్గొన్నారు.
ఎస్సిబి యాజమాన్యానికి మరియు వారి స్టాఫ్కి ఈ ఎస్సిబి ఛానల్ కంటోన్మెంట్లో ఐదు సంవత్సరాలు విజయవంతంగా ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సమస్యలు ఎదుగు తీస్తూ విజయవంతంగా పూర్తి చేసుకొని ఐదు సంవత్సరాలు ఆరో సంవత్సరంలో అడుగు పెడుతున్నందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇంకిన్ని మరిన్ని సమస్యలపై గలమెత్తుతూ సమస్యల పరిష్కారానికి బాటలు వేస్తారని చెప్పి ఈ సందర్భంగా కోరు కోరుకుంటూ వాళ్ళను మరోమారు అభినందిస్తూ, అదేవిధంగా త్వరలో లష్కర్లో కూడా మా ఏరియాలో లష్కర్లో కూడా రాబోతున్నందుకు వారికి శుభాకాంక్షలు.
గ్రేవ్యార్డ్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందించాలంటూ నూతన కమిటీ సభ్యులు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. చిన్నతోకట్ట అంజయ్య మెమోరియల్ హిందూ గ్రేవ్యార్డ్ కు కొత్త కమిటీ ఎంపిక జరగగా వారంతా కలిసి నేతల సపోర్ట్ ను అందుకునే ప్రయత్నంలో నిమగ్నమయ్యారు. అందులో భాగంగా నేడు జేఎంఆర్ ను కలిసి పలు సమస్యలతో పాటు అభివృద్ధి పనులపై చర్చించారు. తన వంతుగా పూర్తి సహకారం ఉంటుంది అంటూ జక్కుల మహేశ్వరరెడ్డి వారికి హామీ ఇచ్చారు. జేఎంఆర్ ను కలిసిన వారిలో నూతన అధ్యక్షుడు కొండల్ యాదవ్, కమిటీ సభ్యులు విజయబాబు, బాబురావు, భాస్కర్, నగేష్ యాదవ్, సదానంద్, గోపితో పాటు పలువురు పాల్గొన్నారు.
మెడలో టీడీపీ కండువా, చేతిలో టీటీడీపీ సభ్యత్వం కార్డులు, మొత్తంగా టీడీపీ నాయకురాల్ని మీకోసం వచ్చానంటూ తెలియజేస్తూ కంటోన్మెంట్లో తన జోరును టీనే నాయకురాలు గడ్డి పద్మావతి కొనసాగించారు. సభ్యత్వ నమోదుతో పాటు వెనువెంటనే సభ్యత్వ నమోదు కార్డులను వారికి అందించి మెడలో టీడీపీ కండువాతో పాటు టీడీపీ మెంబర్షిప్ కార్డును అందించి ఇక మనమంతా టీడీపీ సేన అంటూ తెలియజేశారు. కంటోన్మెంట్ మోండా డివిజన్లో రెజిమెంటల్ బజార్లో గడ్డి పద్మావతి ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్డుల పంపిణీ కార్యక్రమం జోరుగా సాగింది. రాత్రి పగలు అని తేడా లేకుండా సభ్యత్వ నమోదులపై గడ్డి పద్మావతి దృష్టి పెట్టగా ప్రతి ఒక్కరిని పలకరిస్తూ నేనే మీ నాయకురాల్ని వచ్చానంటూ తెలియజేస్తూ భవిష్యత్తు ఇక టీడీపీ పార్టీతోనే అభివృద్ధి పదంలో దూసుకుపోతుందంటూ తెలియజేస్తూ కార్డులను పంపిణీ చేశారు. కార్యక్రమంలో కట్టెల శ్రీనివాస్, చంద్రశేఖర్, నాగరాజు, కైలాస్, శంకర్ యాదవ్, కేసీ శ్రీనివాస్, జనార్దన్, ఉపేందర్ రెడ్డితో పాటు పలువురు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్డులో పంపిణీలో కంటోన్మెంట్ టీడీపీ నేతలు నిమగ్నమయ్యారు. తమ వద్ద సభ్యత్వ నమోదు చేసుకున్న వారికి నేరుగా సభ్యత్వ నమోదు కార్డును తీసుకెళ్లి అందించి తమ బాధ్యతను టీడీపీ నేతలు పూర్తి చేసుకున్నారు. అందులో భాగంగా టీడీపీ కంటోన్మెంట్ సీనియర్ నాయకులు టీఎన్ నరహరి సభ్యత్వ కార్డుల పంపిణీలో బిజీగా మారారు. సభ్యత్వం నమోదు చేసుకున్న వారి ఇంటింటికి తిరుగుతూ వారి చేతికి అందించి సభ్యత్వం నమోదు చేసుకున్నందుకు కృతజ్ఞతలు తెలిపారు. రానున్న రోజుల్లో టీడీపీ మరింతగా పుంజుకుంటుందని, అందుకు నిదర్శనమే నేటి సభ్యత్వాలంటూ నరహరి తెలియజేశారు.
నాడు ఉద్యమం చేసిన నాటి నుంచి నేటి వరకు కూడా ఉద్యమ నాయకులంతా ఒకటిగా ఉంటారు. ఎవరి పుట్టినరోజు వచ్చినా కలిసికట్టుగా చేసుకుని శుభాకాంక్షలు అందుకుంటుండగా నేడు తెలంగాణ ఉద్యమ నాయకుడు సానది శ్రీనివాస్ పుట్టినరోజును ఉద్యమ నాయకులంతా కలిసికట్టుగా నిర్వహించారు. మారేడుపల్లిలోని ఉద్యమ గడ్డపై సానది శ్రీనివాస్ జన్మదిన వేడుకలు ఘనంగా సాగాయి. మొదటగా ఉద్యమ నాయకుడు సానది శ్రీనివాస్ తన పుట్టినరోజును పురస్కరించుకుని తన గురువర్యులుగా ఉన్న ఉద్యమ నాయకుడు secunderabad ఎమ్మెల్యే పద్మారావును కలిసి ఆశీర్వచనాలు తీసుకున్నారు. ప్రియ శిష్యుడిగా ఉన్న సానది శ్రీనివాస్ కు శాల్వ కప్పి సన్మానించి పద్మారావు శుభాకాంక్షలు తెలియజేయగా మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు అందుకున్నారు. అనంతరం అందరికీ ఉద్యమ స్ఫూర్తిని ఇచ్చిన గడ్డపై ఉద్యమ నాయకులు అంతా కలిసి సానది శ్రీనివాస్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. సానది శ్రీనివాస్ కు శాల్వ కప్పి సన్మానించడంతో పాటు ఆయన చేతుల మీదుగా కేక్ కట్ చేయించి సంబరాలను నిర్వహించారు. తనపై అభిమానంతో శుభాకాంక్షలు తెలిపిన వారందరికీ సానది శ్రీనివాస్ కృతజ్ఞత తెలిపారు. పుట్టినరోజు వేడుకల్లో ఉద్యమ నాయకులు కిరణ్ కుమార్, పెంట శ్రీహరి, బోయిన్పల్లి మార్కెట్ మాజీ డైరెక్టర్ భాస్కర్, ఏఎల్ ఆనంద్, శత్రు, జోడి బ్రదర్స్ మల్లేష్తో పాటు పలువురు పాల్గొన్నారు.
కాంగ్రెస్ నాయకుడిగా తమ ప్రభుత్వం ఇస్తున్న సన్నబియ్యమని తెలియజెప్తూ పంపిణీ కార్యక్రమం నిర్వహించడంతో పాటు స్థానిక నాయకుడిగా సీఈఓ వెంటనే స్పందించి పనులు చేయించడంపై కాంగ్రెస్ నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ సల్లాబజార్ సాయి కాలనీలోని రేషన్ షాపుల్లో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని కాంగ్రెస్ నాయకులు నరసింహం కన్నన్ నిర్వహించారు. సన్నబియ్యం రేషన్ షాపుల్లో పంపిణీ చేయడంతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తున్న పథకం అంటూ తెలియజెప్పారు. రిసాలా బజార్ దీక్ష హైస్కూల్ వద్ద ప్రమాదకరంగా రోడ్డుపై ఉన్న డ్రైనేజీలకు మరమ్మతులు నిర్వహించడంతో పాటు వెనువెంటనే సీసీ రోడ్డు వద్ద పనులు చేయించడంపై నాయకులు సంతోషం వ్యక్తం చేశారు. పనుల పర్యవేక్షణలో బాలరాజ్తో పాటు పలువురు పాల్గొన్నారు. కార్పొరేషన్ మాజీ చైర్మన్ ఎర్రోళ్ల శ్రీనివాస్ పుట్టినరోజును పురస్కరించుకుని పలువురు ఆయన్ను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఎర్రోళ్ల శ్రీనివాస్ పుట్టినరోజును పురస్కరించుకుని మారేడుపల్లిలోని ఆయన నివాసంలో పలువురు బీఆర్ఎస్ నాయకులు ఆయనను సన్మానించారు. సీనియర్ నాయకుడు ఏఎల్ ఆనంద్ ఆధ్వర్యంలో శత్రు, శేఖర్, రోషన్తో పాటు పలువురు ఎర్రోళ్ల శ్రీనివాస్ కు శుభాకాంక్షలు తెలిపారు. శాల్వా కప్పి సన్మానించడంతో పాటు పూల బొకేను అందించి కేక్ తినిపించి తమ వంతుగా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా తనపై అభిమానంతో వచ్చి శుభాకాంక్షలు తెలిపిన వారికి ఎర్రోళ్ల శ్రీనివాస్ కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ బొల్లారం రిసాలా బజార్లోని శ్రీ రామాలయ శిఖర ప్రతిష్ఠ కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య ఆలయ శిఖర ప్రతిష్ఠ మహోత్సవాన్ని కమిటీ సభ్యులు నిర్వహించారు. రిసాలా బజార్లోని కుటియా టెంపుల్లో జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు కమిటీ సభ్యులతో పాటు స్థానికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. శశిధర్ పంతుల సారథ్యంలో కార్యక్రమాలు సాగాయి. నేడు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడంతో పాటు వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు. కార్యక్రమంలో ప్రవీణ్ కుమార్ ముదిరాజ్, కిరణ్ కుమార్ ముదిరాజ్, కేజీ రాజు, ఉదయ్ కుమార్, భీమ్, రాజ్ కుమార్ తో పాటు పలువురు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మా బాస్ ఆర్డర్ వేశారు, ఆయన చెప్పినట్టే మీ సమస్యలు పరిష్కరించడమే కాదు, ఏ క్షణాన ఏ సమస్య వచ్చినా వాటిని తీర్చే బాధ్యత తనదంటూ కార్పొరేటర్ రాసూరి సునీత ముందుకు సాగారు. secunderabad మెట్టుగూడ డివిజన్లో ఇక క్లీన్ అండ్ గ్రీన్ గా తన ప్రాంతాన్ని మార్చే పనిలో రాసూరి సునీత నిమగ్నమయ్యారు. secunderabad ఎమ్మెల్యే పద్మారావు ఆదేశాలతో జరుగుతున్న అభివృద్ధి పనులతో పాటు ఎప్పటికప్పుడు సమస్యల పరిష్కారం చేస్తూ ముందుకు సాగుతున్నారు. అందులో భాగంగా వర్షభావంతో ఇబ్బందులు రాకుండా విజయపురి కాలనీలో నాలా పూడికతీత పనులను నిర్వహించారు. నాలా శుద్ధి చేస్తున్న పనులను అధికారులతో కలిసి మెట్టుగూడ కార్పొరేటర్ రాసూరి సునీత పర్యవేక్షించారు. వర్షాకాలం ఇబ్బంది కలగకుండా నాలా పూడికతీతను పరిశీలించడంతో పలు సూచనలు అందించారు. పనుల పర్యవేక్షణలో స్థానిక నాయకులు జెన్యూట్, రాజన్, హరితో పాటు పలువురు పాల్గొన్నారు.
తెలంగాణ ఉద్యమకారుడు ఉప్పులేటి రాజేందర్ కు పదవిని కేటాయిస్తూ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ నియామక పత్రాన్ని అందించింది. ఉద్యమకారుడిగా ఉన్న రాజేందర్ కు మల్కాజ్గిరి పార్లమెంట్ కన్వీనర్ గా పదవి బాధ్యతలు అందిస్తూ కమిటీ నియామక పత్రాన్ని అందించారు. చైర్మన్ శ్రీనివాస్ ఆదేశాలు జారీ చేయగా నియామక పత్రాన్ని రాజేందర్ అందుకున్నారు. తనపై పెట్టిన బాధ్యతను శిరసావహిస్తూ ఉద్యమకారుల హక్కుల కోసం కృషి చేస్తారంటూ రాజేందర్ తెలిపారు. అస్వస్థతకు గురైన మాజీ ఎంపీ సృజన్ చౌదరి ప్రత్యేక విమానంలో లండన్ నుంచి బేగంపేట్ ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. లండన్ పర్యటనలో ఆయన జారిపడటంతో కుడిభుజం ఎముక విరిగిపోయింది. దీంతో అక్కడి నుంచి నేరుగా బేగంపేట ఎయిర్పోర్టుకు స్పెషల్ ఫ్లైట్లో చేరుకోవడంతో పాటు కిమ్స్ సన్షైన్ ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యారు. ప్రముఖ కీళ్ల వైద్యుడు గురువారెడ్డి నేతృత్వంలో ఆయన నలుగురు వైద్యుల బృందం సర్జరీ చేయడంతో పాటు విజయవంతంగా విరిగిన ఎముకను అతికించారు. మరో రెండేళ్ల పాటు రెస్ట్ తీసుకోవాలంటూ సూచించడంతో పాటు ఆయన ఆరోగ్యం స్థిమితంగా ఉందంటూ వైద్యులు తెలియజేశారు.
నలుగురు సర్జన్స్ పాల్గొన్నాం ఈ ఆపరేషన్లో. ఆయన చక్కగా మళ్ళీ ఈ చేతిని అంతకుముందులాగే నార్మల్గా యూజ్ చేసుకుంటారు. బట్ కనీసం నెల నుంచి రెండు నెలల దాకా ఫిజియోథెరపీ అవసరం. సో ఆపరేషను సక్సెస్ఫుల్గా అయింది. ఆయన త్వరగా కోలుకుంటాడని మేము దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.